3వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా आज రక్తదాన శిబిరమేనే आये जे आपणे MP साहबने అండ్ రాములు నాయక్, आपणे नायक भाई से लोग అండ్ बाई बहिनो, ఫ్రెండ్స్ सेने राम राम। केतु आपण सेवालाल, जय सेवालाल। అలాంటి రక్తదాన శిబిరం కరేరో నా సేవాలాల్ నాయక్ నామే పూజ కరన్ చాలా గొప్ప. आपण సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడేవాసు all India Banjara seva Sangh కన్నాతి काम करच। आज कतरा प्रेमळतो MP साहब अतिथि आया आपण ढाई कतो आपण ओनमे చాలా ధన్యవాद केरोचु। हनु जाते वासु, आपण वाते वासु, आपण తప్పకుండా సంస్కృతి కాపాడేవాసు ప్రతి ఒక్కళ్ళు కట్టుబడన్ आपण గోర్బోలి భాషని సదా మంచిగా రికగ్నైజ్ కరవాసు MP సాహెబ్నే పార్లమెంట్ లెవెల్ సదా ఓన అఫీషియల్ లాంగ్వేజ్ కరవాలను మారు వినతి కరుతూ, at the same time आपण రక్తదానం కతో అన్ని దానాల కంటే గొప్ప దానం రక్తదానం కే. దేవ్ छक जय सेवालाल महाराज छकन कत అర్థం से तयार करच, पण रक्तमेन कुणी तयार करेन గాని। కాబట్టి అది దైవ సృష్టి కాబట్టి దేవ్ छकन కతో రక్తం తయారు करे మిషన్ छेई, से तయారు करच मनक्या। కాబట్టి దేవ్ छे, आपण सेवालाल महाराज बापू ఆశీర్వాదం छे కాబట్టి ఆ రక్తదానం మొదలై కన రాము నాయక్ ఆధ్వర్య నాయకత్వమే ఆ రక్తదానం కిదే శిబిరమనే ఓ తరపున తమన్ సేనే ధన్యవాద్ కేతు ఈ అవకాశం పెద్దలను ఒకసారి మరొకసారి రామ్ రామ్ కేతు సెలవు లేరుచు. జై హింద్, జై భారత్.